హిందూ సాంప్రదాయం ప్రకారం పూజలు, వ్రతాలు ముగిసిన తర్వాత ఇంకా వివాహానంతరం అలాగే శ్రీమంతం సమయంలో ఖచ్చితంగా కూడా వాయనం అనేది ఇస్తూ ఉంటారు. అయితే ఈ వాయనం అనేది సుమంగళికి గుర్తు. ముఖ్యంగా varalakshmi vratham, వి వివాహాలు, ఇంకా వినాయక చవితి పూజ, శ్రీ శ్రీమంతం ఇలాంటి వేడుకల అనంతరం శుభకార్యాల సమయంలో వాయినాలను ఇస్తారు. వాయనం అనేది మంగళకరమైనటువంటి వస్తువులతో కూడుకున్నటువంటిది. ఇది స్త్రీ మాంగళ్యాన్ని సూచిస్తుంది, అలాగే సుమంగళి తత్వాన్ని సూచిస్తుంది, అలాగే స్త్రీలకి గౌరవానికి గుర్తుగా ఉంటుంది. ఇంకా వాయనం ఇవ్వడం అనేది ఎంతో పుణ్యఫలం కూడా. ముఖ్యంగా భర్త ఆయుధ ఆరోగ్యాల కోసం, కుటుంబ సంతోషం కోసం, ఆశీర్వాదం పొందడం కోసం, లక్ష్మీ అమ్మవారి కటాక్షం కోసం ఇలా అన్నింటికీ అన్నింటికీ కూడా వాయనాన్ని ఇస్తూ ఉంటాము. ముఖ్యంగా వాయనం ఇవ్వడం అనేది పరస్పర గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోవడంతో కూడా సమానం. అంతటి విశేషమైనటువంటి వాయనాన్ని ఎవరికి ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి, అసలు ఎన్ని వాయనాలను ఇవ్వవచ్చు, అలాగే వాయనంలో ఏమేమి వస్తువులతో వాయనాన్ని ఇవ్వాలి, ఇలా అన్ని విషయాల గురించి ఈ వీడియోలో చూద్దాం. varalakshmi pooja అనంతరం ఇచ్చేటువంటి వాయనం అనేది లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కోసం ముత్తైదువులకు వారిని లక్ష్మీ అష్టలక్ష్ములుగా భావించి ఇస్తారు. అలాగే వివాహ అనంతరం అతిథులకు వధువు వాయనాన్ని ఇస్తుంది. అది ఆశీర్వాదం పొందడం కోసం, తన ముందు ముందు జీవితం అద్భుతంగా ఉండడం కోసం. అలాగే శ్రీమంతం సమయంలో శ్రీమంతం చేయించుకున్నటువంటి గర్భవతి తన ఆశీర్వాదం, తన బిడ్డ భవిష్యత్తు బాగుండడం కోసం ఇలా వాయనాన్ని ఇస్తారు. అలాగే ఇంట్లో ముఖ్యమైనటువంటి పూజల అనంతరం అంటే సత్యనారాయణ స్వామి పూజ, వినాయక చవితి రోజు వినాయకుని పూజ, ఇలా పూజల అనంతరం ఇచ్చేటువంటి వాయనం అనేది ఒకరికొకరికి ఒకరికొకరు గౌరవప్రదంగా ఇచ్చుకునేటువంటి వాయనం. ఇలా వాయనం అనేది ప్రతి పూజ తర్వాత కూడా ఇస్తారు. అయితే ఇంతటి విశేషమైనటువంటి వాయనంలో ఎన్నో మంగళకరమైనటువంటి వస్తువులను వాయనంగా ఇస్తారు. అయితే అవి ఏంటో చూద్దాం. వాయనంలో ముఖ్యంగా ఉండవలసినటువంటి వస్తువులు పసుపు, కుంకుమ, ఇంకా ఒక చీర లేదా బ్లౌజ్, అలాగే గోరింటాకు, ఇంకా గాజులు, అలాగే పసుపు కుంకుమ పెట్టుకునేందుకు బొట్టు పెట్టే, అలాగే పండ్లు, ఇంకా తాంబూలం, ఇంకా సోంపు లాంటి తాంబూలం, అలాగే ఏదైనా తీపి పదార్థం, ఇంకా నానబెట్టినటువంటి శనగలు, అలాగే దీపారాధన కోసం నూనె లేదా నెయ్యి, ఇంకా ఏదో ఒక ఏదో ఒక వస్తువు అంటే బంగారం లేదా వెండి లేదా మరేదైనా సరే చిన్న వస్తువును లేదా రూపాయి బిళ్ళనైనా సరే వాయనంలో పెట్టి ఇవ్వాలి. ఇంకా ఈ వాయనంలో నానబెట్టినటువంటి శనగలను కూడా లక్ష్మీ అమ్మవారి స్వరూపంగా ఇస్తారు. అయితే వాయనం ఎవరికి ఇస్తున్నా సరే వారిని లక్ష్మీ అమ్మవారి స్వరూపంగా భావించి కాళ్ళకి పసుపు పెట్టి, నుదుటన కుంకుమ బొట్టు పెట్టి, అలాగే తలలో పువ్వులు పెట్టి ఆ తర్వాత మాత్రమే వాయనం ఇవ్వాలి. ఇంకా వాయనం ఇచ్చేటప్పుడు వాయనం యొక్క తమలపాకులో పెట్టి మాత్రమే ఇవ్వాలి. తమలపాకు యొక్క కాడలు అనేవి ఇచ్చేవారి వైపు, ఇంకా తమలపాకు యొక్క కొనలు అనేవి పుచ్చుకునే వారి వైపు ఉండాలి. అలాగే వాయనం ఇవ్వడానికి ప్రధాన ఉద్దేశం మనం వాయనం పుచ్చుకుంటున్నటువంటి మహిళలను లక్ష్మీ అమ్మవారిగా భావించి ఇస్తాము. అయితే వ్రతాన్ని చేసిన తర్వాత ఇంట్లోని పెద్దవారైనటువంటి మహిళలకు ముందుగా వాయనాన్ని ఇవ్వాలి. అంటే వదినలు, స్నేహితులు, అలాగే ఇంట్లోని అత్త, మామ ఇలా ఇంట్లోని పెద్దవారికి ముందుగా వాయనాన్ని ఇవ్వాలి. అలాగే వాయనం ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ఎదుటివారి ఎదుటివారికి ఎదుటివారికి కుంకుమ బొట్టు పెట్టి ఇవ్వాలి. మన ఇంటి పొరుగింటి వారు, స్నేహితులు ఇలా ఎవరికైనా సరే వాయనాన్ని ఇవ్వచ్చు. లక్ష్మీ అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి సుమంగళులు పూజ చేసి ఆ తర్వాత వాయనం ఇవ్వడం అనేది అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. వాయనం అనేది శుభానికి, ఐశ్వర్యానికి, సౌభాగ్యానికి సంకేతం, కుటుంబ సంతోషానికి సంకేతం. అందుకే ఈ వాయనం అనేది ఇస్తారు. ఇంకా varalakshmi vratamలో ఇచ్చేటువంటి వాయనంలో ఖచ్చితంగా కూడా తీసుకునేవారు, ఇచ్చుకునేవారు కూడా మనస్ఫూర్తిగా తీసుకోవాలి. అలాగే ఈ వాయనాన్ని అనేది ఇచ్చేటప్పుడు, పుచ్చుకునేటప్పుడు పూర్తి భక్తి శ్రద్ధలతో ఇవ్వండి.